నా పేరు హర్షిత. నేను 5వ తరగతి చదువుతున్నాను. గౌరవనీయ హెచ్ఎం గారికి, ఉపాధ్యాయులందరికీ, ప్రియమైన స్నేహితులకు నా హృదయపూర్వక వందనాలు. ప్రతి సంవత్సరం నవంబర్ 14న మనం బాలల దినోత్సవం జరుపుకుంటాం. నవంబర్ 14న భారత తొలి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదినం. పిల్లలపై ఆయనకు ఉన్న అపారమైన ప్రేమతో ఆయనకు పుట్టిన రోజును బాలల దినోత్సవంగా ప్రకటించారు. నెహ్రూ గారు పిల్లలే దేశ భవిష్యత్తు అన్నారు. అందుకే మనం బాగా చదవాలి, మంచి లక్ష్యాలు పెట్టుకోవాలి. భారతదేశంలో బాలల దినోత్సవాన్ని అధికారికంగా 9057 సంవత్సరం నుండి జరుపుకుంటున్నారు.
1957 బేటా.
1957 సంవత్సరం నుండి జరుపుకుంటున్నారు. ఆయన తన ప్రతి పుట్టినరోజుని కూడా పిల్లలతో కలిసి చేసుకునేవారు. పిల్లలు అందరూ కూడా జవహర్లాల్ నెహ్రూ గారిని చాచా అని పిలిచేవారు. ధన్యవాదాలు.